Hi Allu Arjun army, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి AA22 movie గురించి సరికొత్త అప్డేట్ రాబోతుంది. పుష్ప 2 మూవీ తర్వాత అల్లు అర్జున్ గారి స్థాయి ఏ రేంజ్లోకి వెళ్ళిందో అందరికీ తెలుసు. అందువల్ల నెక్స్ట్ రాబోయే అట్లీ మూవీ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇందుకు అనుగుణంగానే ఇప్పటికే మూవీలో దీపికా పదుకొనని హీరోయిన్గా ఎంపిక చేయగా మరో నలుగురు హీరోయిన్లు నటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే ఒక మూవీలో ఇంతమంది హీరోయిన్లు నటించడం కూడా ఒక రికార్డుగానే చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పటికే రంగస్థలం, కూలీ వంటి సినిమాల్లో బ్లాక్ బాస్టర్ ఐటమ్ సాంగ్స్ చేసి ఫిదా చేసిన మన పూజా హెగ్డేని మరొకసారి ఐటమ్ గర్ల్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ ఐటమ్ సాంగ్ కోసం దాదాపు పూజా హెగ్డే 5 కోట్లు డిమాండ్ చేస్తున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ సినిమాలో మరో ముగ్గురు హీరోయిన్లు కూడా యాక్ట్ చేయబోతున్నారు. రష్మిక, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ కూడా నటించబోతున్నారు. మృణాల్ ఠాకూర్ షెడ్యూల్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ సీన్లు మన అల్లు అర్జున్ గారితో ఉండడం గమనార్హం. అసలు ఒక సైన్స్ ఫిక్షన్ మూవీలో ఎంతమంది హీరోయిన్లు, దాదాపు ఐదుగురు హీరోయిన్లు ఎలా నటించబోతున్నారు, ఎలాంటి క్యారెక్టర్లు నటించబోతున్నాయి అనేది మరింత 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 హైప్ క్రియేట్ చేసే అంశంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలామంది హాలీవుడ్ యాక్టర్స్ ఈ మూవీలో నటించబోతున్నారు. వాళ్ళతో పాటు ఈ హీరోయిన్లకి ఎలాంటి క్యారెక్టర్స్ ఇవ్వబోతున్నారు, ఎంత స్క్రీన్ స్పేస్ ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనా సరే అల్లు అర్జున్ అభిమానులుగా మేము అల్లు అర్జున్ గారి స్క్రిప్ట్ సెలక్షన్ని బలంగా నమ్ముతాం. కనుక మా ఏఏ ఏం చేసినా కరెక్ట్ చేస్తాడని నమ్ముతున్నాం. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్, జై స్టైలిష్ స్టార్.